జై శ్రీరామ్. షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. మీకు నోటిఫికేషన్ ద్వారా విషయాలు తెలుస్తాయి. ఏ వీడియోలు చేసాం అనేది మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. జై శ్రీరామ్. 2026 ఫిబ్రవరి 17వ తారీఖున సూర్యగ్రహణం వస్తున్నది. ఇది ఏం జరుగుతుంది, దీనివల్ల ఏ ఏ రాశికి ఎలా ఉంటుందో చూసే ముందు దీని పర్యవసానాలు ఏంటో బ్రీఫ్గా చూద్దాం. కుంభరాశిలో ఉన్నటువంటి రాహుతో చేరతారు రవి మరియు చంద్రులు. రవి చంద్రులు ఒక చోట ఉంటే అది అమావాస్య అంటాం. రవి చంద్రులు ఎదురెదురుగా ఉంటే అది పౌర్ణమి. అంటే లైటింగ్ ఎక్కువ పడుతుంది ఎదురుగా ఉంటే. ఒకే చోట ఉంటే లైటింగే ఉంటుంది. కాబట్టి ఇది అమావాస్య రోజున వస్తుంది సూర్యగ్రహణం. ఏ సంవత్సరం అయినా సరే సూర్యగ్రహణం అనేది అమావాస్య నాడే వస్తుంది. దాంట్లో పెద్ద వర్రీ అవ్వాల్సిన పనేం లేదు. ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. దీన్ని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. కనిపించదు కాబట్టి దాని యొక్క ప్రభావం నిల్, జీరో, సున్నా. కాబట్టి దాని గురించి భయపడవలసినటువంటి పని ఏమీ లేదు. అసలు చూడటానికి కనపడదు కాబట్టి చూసే ప్రసక్తే లేదు. ఏదో పాక్షికంగా కొద్దిగా కనపడుతుంది అంతే. దేవాలయాలు మూసేయాల్సినటువంటి అవసరం లేదు. మనం ఎవరు భయపడవలసిన పని లేదు. గర్భిణీలకు కూడా ఎలాంటి ఇబ్బంది రాదు, ఎలాంటి ఘోరాలు దారుణాలు జరగవు. ఎందుకంటే సూర్యగ్రహణం అనేది లేదా చంద్రగ్రహణం అనేది ప్రతి సంవత్సరం వచ్చేవే. ఒక చంద్రుడు రాత్రిపూట వెన్నెల ఎలాగైతే ఇస్తాడో, అంటే 15 రోజులు వెన్నెల, 15 రోజులు చీకటిగా ఉంటాడో, అదేవిధంగా మనకి అమావాస్య పౌర్ణమి వచ్చినట్టుగానే గ్రహణాలు వస్తాయి. కాబట్టి దీంట్లో వింతలేదు, ఇదేమి అసామాన్యమైనటువంటిది కాదు, సామాన్యమైనదే, ఎప్పుడూ వచ్చేదే. కాబట్టి భయం అనేది అనవసరం. గ్రహణం, సూర్యగ్రహణం కనిపించే దేశాలలో మన భారతీయులు ఎవరైనా ఉంటే నిరభ్యంతరంగా ఆ సూర్యగ్రహణాన్ని వీక్షించవచ్చు. గర్భవతులు భయపడవలసిన పనే లేదు. ఎందుకంటే ఇది ఒక పండుగ. ఎలాగైతే ఒక పెళ్ళి లేదా మరి ఏదైనా శుభకార్యం ఉంటుంది కదా, అలాగే ఇది కూడా మంచి శుభాన్ని ఇచ్చేటువంటిదే. ఊరికే అనవసరంగా భయపెట్టి జనానికి ఇబ్బందులు పెడుతున్నారు. పూర్వకాలం నుంచి ఈ భయాలు లేవు, ఇవి కొత్తగా వచ్చాయి ఇప్పుడు. గ్రహణం, సూర్యగ్రహణం అంటే రాహువు. రాహు ఎక్కడున్నాడంటే ఇప్పుడు కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు ఎక్కడైతే ఉన్నాడో మళ్ళీ ఈ సంవత్సరం అంటే ఫిబ్రవరి 17వ తారీఖున గ్రహణం అదే రోజు ఉంటుంది, సూర్యగ్రహణం. అట్లాగే కేతు ఉన్న రాశిలో చంద్రగ్రహణం వస్తుంది. చంద్రగ్రహణం ఎప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుంది. సూర్యగ్రహణం ఎప్పుడు కూడా అమావాస్య నాడు వస్తుంది. అమావాస్య నాడు వచ్చేటువంటి ఈ సూర్యగ్రహణం ఎలాగంటే భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు అడ్డం వస్తాడు. భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు అడ్డం వస్తాడు. ఇది సూర్యగ్రహణం. అలాగే చంద్రగ్రహణం రోజున రవికి చంద్రుడికి మధ్య భూమి, మన భూమి అడ్డం వస్తుంది. అప్పుడు మన నీడ చంద్రుడి మీద పడి అది చంద్రగ్రహణం అవుతుంది. ఇది ఈ రెండు కూడా గ్రహణాలు. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం 2-3 సార్లు సంభవిస్తాయి. ఇవి ఎక్కడ జరుగుతాయంటే గోచారంలో రాహు ఉన్న చోట సూర్యగ్రహణం జరుగుతుంది. గోచారంలో కేతు ఉన్నటువంటి రాశిలో చంద్రగ్రహణం జరుగుతుంది. ఇప్పుడు కేతు ఎక్కడున్నాడండి? సింహరాశిలో ఉన్నాడు. రాహువు కుంభరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం ఏ గ్రహణాలు జరిగినా కానీ డిసెంబర్ 5వ తారీఖు లోపు రాహు ఉన్న చోట సూర్యగ్రహణం, అంటే కుంభరాశిలో సూర్యగ్రహణం ఉంటుంది. ఈ సంవత్సరంలో ఎప్పుడు వచ్చినా ఇది సూర్యగ్రహణం. అదేవిధంగా చంద్రగ్రహణం ఎప్పుడు వచ్చినా ఈ సంవత్సరంలో డిసెంబర్ 5 లోపు సింహరాశిలో వస్తుంది. ఇది మనం గమనించాల్సిన విషయం.